Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ కోదండరామ వారి టెంపుల్ ఉంది కదా, అపోజిట్ రోడ్లోనే బస్ స్టాండ్కి వెళ్ళే వేలోని జస్ట్ ఇట్లా మీరు దర్శనం చేసుకొని బయటకు రాగానే ఇక్కడ మనకి HDB bank, solo salon అది కూడా ఉంటుంది. పక్కనే ఉంటుందండి మన వెంకటగిరి cut pieces వాళ్ళ షాప్ అనేది. మీకు ఇక్కడ ఆన్లైన్ ఆఫ్లైన్ సో రెండు విధాలుగా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మనకి ప్లెయిన్ సారీస్ ఉంటాయి, డిజైనర్ బేస్లో ఉంటాయి, స్పేస్ సిల్క్ ఉన్నాయి. మీకు అంటే ఎలా కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు షాప్కి విజిట్ చేయొచ్చు అనమాట. ఫ్లోరల్ కాన్సెప్ట్లోని daily wear saris, cotton saris, మీకు పెట్టుబడికి కావాలి అన్న కూడా చూస్తున్నారు అంటే ఇక్కడ కొన్ని డిజైన్స్ అనేది అయితే హ్యాంగ్ చేసి పెట్టేస్తున్నారు. బట్ ఇలా బండిల్స్లో చూసుకున్నట్లయితే బోల్డ్ చీరలు ఉంటాయన్నమాట. మీకు కావాల్సినవి అంటే మీకు ఏమైనా ఫంక్షన్ ఉందనుకో పెట్టుబడికి కావాలంటే ఫుల్ సారీస్ తీసుకోవచ్చు. ఇట్లా ఉంటాయి పెట్టుబడికి కావాలి రెగ్యులర్ వాషబుల్ ఐటమ్ అన్నా ఉన్నాయి డైలీ వేర్ సారీస్. లేదండి మాకు డ్రెస్సెస్ అది కావాలి డిజైన్ కాన్సెప్ట్ అనుకుంటే కట్ సారీస్ ఉంటాయి, డోలా, మ్యాష్మిలన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. అలాగే మంచి కాటన్ ఇక్కత్ సారీ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇక ప్లెయిన్ సారీస్ అడుగుతున్నారు కదా, అడిగిన వాళ్ళు ఈ షాప్ వాళ్ళకి కాల్ చేయండి, ఉన్నాయి. ఫ్యాబ్రిక్ ప్రైస్ అనేది వాళ్ళైతే మీకు డీటెయిలింగ్ అయితే ఇచ్చేస్తారనమాట. ఇలా బండిల్స్ టు బండిల్స్ అయితే కలెక్షన్ ఉంటుంది. అంటే మీకు హోల్సేల్గా ఇస్తారు, రిటైల్గా ఇస్తారు. సో మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైసెస్ ఎలా ఉంటాయి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ఈరోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన వెంకటగిరి cut pieces వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాం విత్ డోలా కట్ సారీ కలెక్షన్తో. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. సో వన్ బై వన్ అయితే పెడతారు ఇక్కడ, హ్యాపీగా అయితే చూడండి. నచ్చినవి ఏమైనా ఉంటే మంచిగా స్క్రీన్ షాట్ అనేది అయితే క్యాప్చర్ చేసుకోండి. ఫస్ట్ సారీని ఒక మంచి డిఫరెంట్ సారీతో అయితే వచ్చేస్తుంది అనమాట. డిజైన్స్ అనేవి మారుతూ ఉంటే రిపీటెడ్ చెప్పలేమన్నమాట. ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్, అదిగో ఇది బ్లౌజ్ బిట్. అట్లాగా 2 పీసెస్ వస్తాయి అన్నమాట. సో జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. ఇదిగో పళ్ళు అటాచ్డ్ ఒకటి వచ్చింది.
ప్రతిదీ ఇంత క్లియర్‌గా అయితే ఓపెన్ చేయమండి. జస్ట్ ఒకసారి కాబట్టి ఓపెన్ అంటే మీకు ఐడియా కోసం. ఇదొక బిట్. సో, ఇట్లా ఈ 2 జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. అండ్ ఇది బ్లౌజ్. ఓకేనా? ఎగ్జాక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ పేర్ చేసి ఇచ్చేస్తారు. ఇలా ప్రతీది కూడా డిజైన్స్ అనేవి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. వావ్! బ్లాక్‌లో కూడా మంచిగా మెటాలిక్ షైనింగ్ అయితే వస్తుంది. బార్డర్ అనేది జకార్డ్ బోర్డర్స్ అయితే ఉన్నాయి. సూపర్. ఏదైనా 160 అండి. మనకి డోలా సారీస్ అనేవి చక్కగా 160 రూపాయలకైతే ఇస్తున్నారు. మీకు హ్యాపీగా కావాలి అనుకునే వాళ్ళు ఏంటంటే డ్రెస్ డిజైనింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. క్లైమేట్ కొంచెం కూల్‌గా ఉంది. సో, ఇవాళ ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంది వచ్చేసరికి. అదిగో చూడండి ఎంత బాగున్నాయో. అంటే కలర్స్ కూడా మనకి ఏంటంటే లైట్ అండ్ డార్క్ కలర్స్‌లో కూడా వస్తున్నాయి అన్నమాట. ఇట్లా ఆనియన్ పింక్‌కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఉల్లిపట్టు రంగుకి బాగుంది. చంద్రకాంతం రంగు కూడా అంటారు దాన్ని. బాగుంది. ఇదేంటంటే మనకి ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్‌లో వస్తుంది. బ్లౌజ్ కూడా అగట్లో foil print base. And all over sari border, double step border నిండుగా ఉంటది అనమాట ఇంకా. నెక్స్ట్ వైట్ అండి. సో వైట్‌కి రత్నావళి కలర్. అదిగో మంచి యాష్ కలర్‌కి green with creeper style border. డిఫరెంట్‌గా 3 స్టెప్స్ వచ్చింది బార్డర్ మీరు అబ్జర్వ్ చేస్తే. వావ్! మంచి పింక్ కలర్ అండి. Red pink. చూస్తున్నారా చాలా చాలా హైలైట్ ఉంది కదా! హెవీగా కూడా ఉంది ఇదైతే మనకి. బార్డర్ కూడా మంచిగా గ్యాప్ బార్డర్ స్టైల్ డిఫరెంట్‌గా ఇచ్చారు. అండ్ ఆల్ ఓవర్ సారీ బుట్టీస్ వస్తుంది. మళ్ళీ బుట్టీస్ పైన మనకి flower bunch of flower design concept. Next yellow with green. Tit bit green అంటాం కదా! సో ఆ గ్రీన్ కలర్ డబుల్ బార్డర్ అన్నమాట ఇది మనకి. ఫస్ట్ వైట్ చూసాము. సో సేమ్ ప్యాటర్న్ ఇందులో మనకి బ్లూ, నేవీ బ్లూ బేస్ వస్తుంది బార్డర్ అనేది. బ్రింజాల్‌కి డబుల్ బార్డర్ అండి. కలంకారీ స్టైల్. సేమ్ స్టైల్‌లోని మనకి నేవీ బ్లూ. నేవీ బ్లూకి ప్రతిదీ చూస్తే కాంట్రాస్ట్ మంచిగా వస్తుంది. మంచి సీక్వెన్స్ కూడా వచ్చిందండి మిడిల్‌లో మనకి ఇది.
సరే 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 సరే.
White base, white and black combination. ఇవి మనకి 2 సారీస్ ఉన్నాయి చూసుకోండి హ్యాపీగా. కానీ ఫస్ట్ ఎవరు పింగ్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే అన్నమాట. ఎప్పుడో వీడియో చూసి కావాలంటే ఉండదు కలెక్షన్ అనేది. మంచి మెరూన్ రెడ్ కాంబినేషన్.
నెక్స్ట్ ఇగో బాటిల్ గ్రీన్‌కి డబుల్ బార్డర్ బాగుంది. డిఫరెంట్‌గా అన్నమాట. మనకి ఇందాక బార్డర్స్ చూసాం కదా! పికాక్ గ్రీన్ అండి ఇది, సారీ.
బిగ్ బార్డర్ వస్తుంది.
సో ఇది ఏంటి బార్డర్ డబుల్‌లో వస్తుంది. బాగుంది. చక్కగా mango buttis and dance dolls classical ఆర్ట్‌లో వస్తుంది. మంచి పికాక్ గ్రీన్ స్టైల్. అసలు చూడండి పళ్ళు అయితే ఇంకా ఫుల్ హెవీ అన్నమాట మనకి డిజైన్ అయితే. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి బాక్సెస్ స్టైల్. ఓకే. హ్యాండ్స్‌కి మంచిగా బార్డర్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. 160 రూపాయలండి. జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. హోల్‌సేల్ ఆర్ రిటైల్ ఎన్ని కావాలన్నా ఇస్తారు. హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్‌కి చక్కగా చిన్న జరీ బార్డర్ ఇచ్చి, సో దాని మీద ఏంటంటే మనకి నేచురల్ మంచి క్లాసికల్ డిజైన్ స్టైల్ అయితే ఇస్తున్నారు. Architecture pattern. Next mustard యెల్లోకి double step border అండి. Green with maroon red combination border అయితే వస్తుంది. అదిగో మళ్ళీ మనకి చక్కగా అసలు ఈ కలర్ కాంబినేషన్ అనేది డోలా గాని మ్యాష్ మిలోన్‌లో పెడితే అసలు ఫుల్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయిపోయే కలర్. ఎందుకంటే ఎన్ని కలర్స్ తెస్తున్నా ఈ కలర్ మటుకు ఇంకా హైలైట్. నెక్స్ట్ అండి వన్ మోర్ కలర్. అసలు కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి. చూస్తున్నా కదా, లైన్స్ ప్యాటర్న్‌లో అయితే వస్తుంది. 2 డిఫరెంట్ కలర్స్ అట్లా అయితే ఉంది. చాలా different and trendy colours and డిజైన్స్‌లో అయితే తీసుకొచ్చారు ఈ సారీ కలెక్షన్. నెక్స్ట్ స్వాన్స్ డిజైన్ అండి. పెయిర్ ఆఫ్ స్వాన్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. అండ్ సారీ డిజైన్ కూడా మనకి చాలా డిఫరెంట్‌గా అయితే వస్తుంది. విత్ డబల్ స్టెప్ బార్డర్ అన్నమాట. ఆల్ ఓవర్ అంతా మనకి వస్తుంది. And contrast blouse. Yellow కాంబినేషన్‌లో కూడా మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. హ్యాపీగా అయితే చూడండి. నచ్చినవి, మెచ్చినవి కొంచెం ఫాస్ట్‌గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మంచి క్రీపర్ స్టైల్‌లో అన్నమాట. డబల్ బార్డర్ వచ్చింది. జరీ బార్డర్ ఒకటి, క్రీపర్ ప్యాటర్న్ ఒకటి. సో ఇది కూడా 2 డిఫరెంట్ బార్డర్స్ అయితే వస్తుంది. గ్రీన్ అండి. అండ్ విత్ మిడిల్‌లో మనకి అది ఎంబోజ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ లా కూడా అయితే వస్తుంది. నెక్స్ట్ సపోటా కలర్ కాంబినేషన్ అన్నమాట. విత్ మ్యాట్ ఫినిష్ అయితే వస్తుంది. వావ్! ఇది లిటిల్ బిట్ మీకు కలర్ చేంజ్ అవుతుంది. సో ఇందులో మీకు వచ్చేసరికి ఇంక్ బ్లూ ఉందండి. కానీ అది పికాక్ బ్లూ కాంబినేషన్ అయితే వస్తుంది. సారీ అనేది బయట అయితే విత్ గ్యాప్ బార్డర్ అన్నమాట మీకు. కలర్ చేంజ్ అయింది వినండి. పికాక్ బ్లూ అది మీకు. నెక్స్ట్ బ్లాక్ కలర్ అండి. బ్లాక్ లవర్స్ ఒక ఎగ్జాక్ట్‌గా అయితే వస్తుంది. విత్ మెటాలిక్ అండ్ బార్డర్ కూడా చూడండి చాలా బాగుంది. విత్ ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్‌లో అయితే వస్తుంది ఇది మనకి. ఆల్ ఓవర్ అంతా కూడా చిన్న గోల్డ్ జరీ బుట్ట అయితే ఇస్తున్నారు. ఈవెన్ బ్లౌజ్ కూడా సేమ్ స్టైల్ అన్నమాట. ఇంకా లైన్స్ విత్ బుటీ డిజైన్. లైట్ మనకి ఐస్ క్రీమ్ గ్రీన్ కలర్ అట్లా అయితే వస్తుంది. మిడిల్‌లో మనకి గోల్డ్ బుటీస్ కూడా ఉన్నాయి. సారీకి మీరు అబ్జర్వ్ చేసుకుంటే చూస్తున్నారా మిడిల్లో. సో నెక్స్ట్ నేవీ బ్లూకి pink and white colour combination, mustard yellow colour, light and dark pink షేడ్‌లో అయితే వస్తుంది. విత్ మనకి చిన్న సీక్వెన్స్ ఉంది. బాందిని స్టైల్ డిజైన్ అన్నమాట ఇదైతే మీకు.
డిఫరెంట్గా మనకి లైన్స్ని డిఫరెంట్ బాక్సెస్ స్టైల్ అయితే డిజైన్ చేస్తున్నారు. ఇది కూడా మనకి leheriya style with shibori style అయితే ఇచ్చారు. బార్డర్ అనేది కొంచెం లెందీ బార్డర్ వస్తుంది. బ్లాక్కి డబల్ బార్డర్ అండి. సో మస్టర్డ్ ఎల్లోకి మనకి డబల్, కొన్ని చెక్స్ ఉన్నాయి, కొన్ని ప్లెయిన్ వస్తున్నాయి, కొన్ని ఫ్లోరల్ స్టైల్ వస్తుంది. సో ఇది కూడా చూస్తున్నారు కదా, లైన్స్లో వస్తుంది అనమాట. బార్డర్ ఏమో మనకి కాంట్రాస్ట్ గ్యాప్ బార్డర్ స్టైల్ ఇస్తున్నారు. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి లైన్స్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. Same style one more colour అండి. ప్రతిది కూడా అసలు కలర్ కాంట్రాస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. Next white and black combination with contrast red colour border అయితే ఉంది. సేమ్ స్టైల్లో గ్రీన్ కలర్ వస్తుంది బేస్ అనేది మనకి బార్డర్ అయితే. లైట్ అండ్ డార్క్ బ్లూ బాగుంది ఇది కూడా. ఇందాక ఇంకొక కలర్ చూసాం మనం, గుర్తులేదు. సో సేమ్ ప్యాటర్న్ స్టైల్లో మనకి పీచ్ కలర్ కాంబినేషన్ ఉంది. అట్లాగే థిక్ బాటిల్ గ్రీన్, నాచు గ్రీన్, అట్లా గ్రీన్స్లో కూడా మనకి చాలా డిఫరెంట్ గ్రీన్ కలర్స్ అయితే ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేసుకోండి, ఎగ్జాక్ట్ కలర్ కూడా అయితే వస్తుందండి. కలర్ చేంజ్ అయితే నేను మీకు మెన్షన్ చేస్తున్నాను. లెహరియా స్టైల్ డిఫరెంట్గా వచ్చింది అనమాట ఇది. Red and V's pat style అయితే ఉంది with snuff colour border. Next same style మంచి dark wine colour combination, pink wine. ఇది కూడా బాగుంది. మంచి ash colour with mango style వస్తుంది, మ్యాంగో బుట్టి డిజైన్. బ్లాక్ మీద చెక్స్ స్టైల్. వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా చూస్తే ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ కూడా మీరు హ్యాపీగా చూసి నచ్చినవి వెంటనే క్యాప్చర్ చేసుకొని దాని మీద టిక్ మార్క్ చేయండి. ఎందుకంటే ఎట్ ఏ టైం మనం ఇట్లా 3 3 సారీస్ అయితే పెడుతున్నాం కాబట్టి ఇక్కడ. సో నచ్చిన దాని మీద టిక్ మార్క్ చేస్తే వాళ్ళు కూడా ఈజీ ఐడెంటిటీ అనేది అయితే ఉంటుంది. ఎక్కువ మోర్ దెన్ 10 సారీస్ తీసుకుంటాము అనుకునే వాళ్ళైతే వీడియో కాల్ చేయండి, ప్రాబ్లం లేదు. జెన్యున్గా తీసుకుంటానంటేనే. హోల్డ్లో పెట్టే ఆప్షన్ కూడా లేదు, దయచేసి వినండి. ఒక 5 to 10 minutes అంటే ఓకే, కానీ ఇంకా డేస్ డేస్ అయితే ఉంచేదైతే లేదు ఆప్షన్ అనేది. టైం వేస్ట్ అనేది చెయ్యొద్దు. చూస్తున్నారా, మంచి రోజ్ కలర్ అండి, బాగుంది, స్వీట్ రోజ్ అన్నమాట. అండ్ బ్లౌజ్ ఆల్ ఓవర్ అంతా ఫ్లవర్ వస్తుంది. బ్లౌజ్ మీద కూడా చిన్న సీక్వెన్స్ అయితే ఇచ్చారు, వాటర్ డ్రాప్ సీక్వెన్స్ అన్నమాట. చాలా చిన్నగా వస్తుంది సీక్వెన్స్ అనేది. విత్ బార్డర్, రెండింటికి బార్డర్ వస్తుంది, ఇటు బ్లౌజ్కి అండ్ ఆల్ ఓవర్ సారీకి. కలర్స్ డిజైన్స్ ఇది మారింది, బార్డర్ మారింది, అంటే స్టైల్ అదే వస్తుంది కానీ బార్డర్ డిజైన్ మారింది అనమాట. సో అందుకే చెప్తున్నాను క్రిస్టల్ క్లియర్గా మీరు వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా చూస్తే ప్రతి సారీ డిజైన్ బార్డర్ కూడా చూసి నచ్చిన హ్యాపీగా క్యాప్చర్ చేయొచ్చు.
మనకి కొన్ని వచ్చేసరికి చక్కగా ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్ కూడా వచ్చింది డోలాలోని. సో అంటే కొంచెం హెవీగా కనిపిస్తాయి అనమాట అట్లా ఫాయిల్ ప్రింట్ బేస్. సో కావాల్సిన వాళ్ళు మీరైతే పింక్ చేసుకోండి. వైట్ అండ్ రెడ్ ఉంది, వైట్ అండ్ గ్రీన్ ఉంది, white and black, brinjal with mustard yellow combination double border. మంచి ఫ్యాన్సీ స్కై బ్లూ అలా వస్తుంది, బాగుంది. With contrast border. Grape wine colour కాంబినేషన్కి గ్రీన్ విత్ అవుట్లైన్ అంతా కూడా మీకు మంచిగా గోల్డ్ అవుట్లైన్ అయితే ఇస్తున్నారు. చాలా బాగుందండి. With contrast full green colour అనమాట ఇంకా. అండ్ బ్లూ బేస్ అండి. సో ఇట్లా వైన్కి బ్లూ అయితే వస్తుంది, సి బ్లూ, ఎల్లోకి బ్లూ,
విజయవాడ వరకు వస్తుంది.
కాఫీ కలర్కి వన్ బై వన్ అయితే చూడండి. ఇదిగో ఇది ఇంకొక డిజైన్ అనమాట. మంచిగా పికాక్ విత్ ట్రేస్ డిజైన్ అయితే హైలైట్ చేశారు బార్డర్ అనేది. Same style and one more colour అండి, మంచి స్వీట్ వైలెట్. ఇంకా ఫ్లోరల్ కాన్సెప్ట్లో పీచ్ విత్ అన్నీ కూడా మనకి డబల్ బార్డర్స్ వస్తున్నాయి. ఒకటి డిజైన్, ఇంకోటి జరీ జకాట్ బార్డర్ స్టైల్ అనమాట. So peacock blue, white and red ఇలా క్రీపర్ స్టైల్ లోటస్ థీమ్తోనైతే వస్తుంది. Next blue with double border అండి. గ్రీన్ విత్ మస్టర్డ్ ఎల్లో అయితే ఇస్తున్నారు. అది కూడా మంచిగా పొంగల్ డిజైన్ అయితే వస్తుంది. సో అన్నీ కూడా మీకు డోలా సారీ కలెక్షన్ అనమాట. ఇవన్నీ జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది. ఈ కలెక్షన్ అంతా కూడా మనమైతే మన గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లో ఉన్న మన వెంకటగిరి cut pieces నుంచి అయితే షేర్ చేస్తున్నాను. సో జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. రేట్ అయితే 160 రూపాయలు అయితే పడుతుంది. బాగుంది బ్లాక్కి. షిప్పింగ్ అయితే అదనమండి, సిఓడి ఆప్షన్ ఉండదు.
నాకంతా
హోల్సేల్లో తీసుకుంటాం అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. చక్కగా మీరు వీడియో కాల్ కూడా చేసి నచ్చినవి అయితే పింక్ చేసుకోండి.
నాకు బరువు ఎక్కువ నేను బరువు చేసి పంపించేస్తాను.
సో ఇగో ఇట్లా వైన్లో బాగున్నాయి, డిఫరెంట్ స్టైల్స్ అన్నమాట.
ఏంటి ఆ పక్క అమ్ముతామని
కలర్స్ కూడా మారుతూ ఉన్నాయి చూడండి. Green waves design, double border. ఇగో థిక్ గ్రీన్కి డబల్, మళ్ళీ ఎల్లోకి అట్లా రత్నావళి కలర్,
మరి ఎలా మీరు 4:50 మీకు అన్నారు.
ఇంకో బ్రింజాల్కి ఎల్లో, వైట్కి రెడ్. అసలు కాంట్రాస్ట్లో అయితే చాలా నిండుగా మంచిగా ఇచ్చారనమాట. జాగ్రత్తగా చూసారా అంటే ఇవన్నీ మనకి ప్యూర్ డోలా అండి. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టూ గుడ్. కట్ సారీస్లో ఎప్పుడు కూడా మనకి మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట, ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. నెక్స్ట్ రెడ్ బేస్లో
ఆహా!
reddish pink. Next brinjal with mustard yellow colour అండి.
అండ్ వైన్. అసలు దేనికి అదే చాలా హైలైట్గా అయితే ఉన్నాయి సారీస్ అన్నీ కూడా. మీరు చూసుకున్నట్లయితే స్టార్టింగ్ టు ఎండింగ్. ఇప్పుడు అగో తను పట్టుకున్నా కూడా ఇంకా చాలా నిండుగా బాగున్నాయి. ఏవైనా సరే జాయింట్ ఎక్కడికైనా వస్తుంది. ఓన్లీ 160 రూపీస్ అయితే ఉంటుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మర్చిపోద్దు. అన్నెసరీ కాల్స్ మెసేజెస్ అయితే చెయ్యొద్దండి.
కేజీ అంటే నీకు ఒక హాఫ్ కిలో అయిపోయింది ఇలా.
జెన్యున్గా కావాలి అనుకున్నాడు మాత్రమే పింగ్ చేయండి.
చిన్న మూట అయితే వేసేస్తాను ఇదే.
అసలు భలే ఉంది బార్డర్ అది కూడా. సో నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.